కృతజ్ఞత. మాధవాపురంలో రామదాసు అనే హరిదాసు ఉండేవాడు. ఆయన యువకుడిగా ఉన్నప్పుడు హరికథలు చెబుతూ సంపాదించేవాడు. వయస్సు మీద పడటంతో హరికథలు చెప్పలేక దగ్గర గ్రామాలకు వెళ్లి భిక్షాటన చేసుకుంటూ బతుకుతున్నాడు. ఓ రోజు పొరుగురికి భిక్షాటనకు పోయి సాయంత్రం వేరకు ఇంటికి తిరిగి వస్తుంటే అతనికి కాలికి గాయమై కావ్ కావ్ అని అరుస్తున్న కాకి కనిపించింది. రామదాసు దాన్ని చూసి అయ్యో అనుకుని ఇంటికి తీసుకువచ్చాడు. కాలికి ఆకు పసరు వేసి కట్టు కట్టాడు. అలా 4 రోజులు చేసేటప్పటికి అది కాస్తా నడవసాగింది. కాని ఇల్లు వదిలిపెట్టి పోకుండా వాళ్లు వేసే మెతుకులు తిని అక్కడే ఉండసాగింది. ఎండలు బాగా ముదరడంతో భిక్షాటనకు పొద్దున్నే పోయి ఎండ తగలక ముందే ఇంటికి తిరిగి వద్దామనుకున్నాడు రామదాసు. అందుకని తెల్లవారక ముందే నిద్రలేచి ముఖం కడుక్కుందామని తొట్టె వైపు వెళ్లాడు. అప్పటికే కావ్ కావ్ అంటూ తన కాళ్లకు అడ్డం వస్తూ తలపైన తన్నుతూ వెంటాడింది కాకి. పొద్దున్నే ఏంటిది, ఇందుకా దీన్ని సాకింది అనుకుంటూ ముందుకు అడుగేయబోయాడు. మళ్ళీ కాకి కావ్ కావ్ అని అరుస్తూ అడ్డు వచ్చింది. ఏమైంది దీనికి అనుకుని రామదాసు కళ్ళు బాగా నులుముకుని చూశాడు. దారికి అడ్డంగా పాము పడుకుని ఉంది. రామదాసు వెంటనే కాలు వెనక్కి వేసి కర్ర అందుకుని పామును కొట్టబోయాడు. కాని అది అప్పటికే పక్కనున్న చెట్లలోకి జారుకుంది. అయ్యో, ఈ కాకి అరవకపోయుంటే పాముపైన కాలు వేసుండేవాణ్ణి. అది నన్ను ఖచ్చితంగా కాటు వేసి ఉండేది. ఇందుకేనేమో ఈ కాకి అరిచింది అని దానివైపు చూశాడు. అది చెట్టు కొమ్మమీద కూర్చుని ఆయన తనకు చేసిన మేలుకు ఈ పాటి సాయమైనా చేయగలిగాను కదా అన్నట్లుగా కృతజ్ఞతాభావంతో రామదాసు వైపు చూసింది.